అతను ఓ కంపెనీకి సెక్యూరిటీ గార్డ్. ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగులను చూసి తాను కూడా వారిలా మంచి ఉద్యోగాన్ని సాధించాలనుకున్నాడు. కోడింగ్ నేర్చుకుంటే జీవితం బాగుంటుందని భావించి తన పనివేళలు ముగిశాక కోడింగ్ నేర్చుకోవడంపై దృష్టి పెట్టాడు. ఆన్లైన్లో వీడియోలు చూస్తూ, పుస్తకాలు చదువుతూ సొంతంగా కోడింగ్ నేర్చుకున్నాడు. రాత్రులు తక్కువగా నిద్రపోతూ ఎక్కువ సమయాన్ని కోడింగ్ నైపుణ్యాలను పెంచుకోవడానికి వాడుకున్నాడు. తనకు కోడింగ్ మీద ఎంత పట్టు వచ్చిందో తెలుసుకోవడానికి సొంతంగా ఒక యాప్ రూపొందించాడు. అంతటితో ఆగకుండా తను రూపొందించిన అప్లికేషన్ను, తాను సంపాదించుకున్న నైపుణ్యాలను అబ్దుల్ అలీం జోహో కంపెనీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాడు. కంపెనీ యాజమాన్యం అతని ప్రతిభను, అంకితభావాన్ని గుర్తించింది. అలీంకు అధికారిక ఇంజనీరింగ్ డిగ్రీ ఉందా లేదా అనే విషయాన్ని పట్టించుకోకుండా అతనిలో ఉన్న నిజమైన ప్రతిభకు విలువ ఇచ్చింది. ఎవరూ ఊహించని విధంగా అతనికి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పదోన్నతి కల్పించింది. తన కలల ఉద్యోగాన్ని తాను సెక్యూరిటీ గార్డుగా పనిచేసిన చోటే దక్కించుకోవడంతో అబ్దుల్ అలీం ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వార్త నెట్టింట వైరల్ అవుతుండగా అంతా షాక్ అవుతున్నారు. సర్టిఫికెట్లు, చదువు వంటివి ఏమీ చూడకుండా వ్యక్తి టాలెంట్ను మాత్రమే పరిగణలోకి తీసుకుని సెక్యూరిటీ గార్డుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగాన్ని కట్టబెట్టడం చాలా సంతోషంగా ఉందంటూ అనేక మంది ప్రశంసలు కురిపిస్తున్నారు. జోహోకు సెల్యూట్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. డిగ్రీల కంటే నిజమైన నైపుణ్యానికే విలువివ్వాలనే సూత్రాన్ని IT company Zoho మరోసారి నిరూపించింది. అరట్టై మెసేజింగ్ యాప్ ద్వారా ఇటీవల సామాన్యులకు చేరువైంది జోహో. ఇప్పుడు పాయింట్ ఆఫ్ సేల్ డివైస్ల ద్వారా హార్డ్వేర్ రంగంలో కూడా ఎంట్రీ ఇచ్చింది. ముంబైలో జరిగిన గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్టివల్ వేదికగా మంగళవారం ఈ డివైస్లను ఆవిష్కరించింది.